Hi friends, welcome back to our channel. మనం ఈరోజు మనకు మంచి రోజులు రాబోతున్నాయని ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు మంచి రోజులు రాబోతున్నాయని జీవితంలో కొన్ని సున్నితమైన సంకేతాలు కనిపించవచ్చు. ఇవి భగవద్భావన, గ్రహాల అనుకూలత, మన అంతరాత్మ శుభ చింతన ద్వారా తెలుస్తాయి. అటువంటి ముఖ్యమైన సంకేతాలు కొన్ని మీకు ఇక్కడ తెలుపుతున్నాను. మనసులో శాంతి, భయం లేకపోవడం. మీరు ఏ పని మొదలుపెట్టినా భయం లేకుండా మనసు ప్రశాంతంగా ఉండడం మంచి రోజుల సంకేతం. ఇది ఆత్మశక్తి, విశ్వాసం పెరిగిందని సూచిస్తుంది. సూర్యోదయాన్ని చూడడం. ఉదయం సూర్యోదయం చూడడం, ఎరుపు లేదా బంగారు రంగులో ఉదయ సూర్యుడిని దర్శించడం జీవితం కొత్త దశలోకి ప్రవేశిస్తున్న సూచన. పక్షుల గానాలు వినిపించడం. ఆలస్యంగా కాకుండా తెల్లవారుజామునే పక్షుల గానాలు వినిపించడం శుభశకునంగా భావించబడుతుంది. ఇది జీవితంలో సానుకూలత ప్రవాహం ప్రారంభమైందని సూచిస్తుంది. ఇంద్రధనస్సు దర్శనమివ్వడం. ఇంద్రధనస్సు కనిపించడం అంటే ప్రకృతి కూడా మీకోసం సానుకూలంగా ఉందని సంకేతం. మీ ప్రయత్నాలకు తగిన ఫలితం రావచ్చని అర్థం. దేవాలయాలు, గుడులపై ఆజానుబాహువు, నిలువుగా ఉన్న నెమలిపించం పక్షి వంటి ఆకృతి కనిపించడం. ఇవి మంచి శకునాలు, కొత్త కార్యంలో విజయ సూచనగా పరిగణించబడతాయి. కలల ద్వారా సంకేతాలు రావడం. శుభ కలలు. ఉదాహరణకు పాలు పొంగిన కల, సీతారాములు దర్శనం కల, పచ్చిక కనపడడం మొదలైనవి మంచి కాలం రాబోతున్నదని చెబుతాయి. ఎవరో అనుకోకుండా మంచి మాటలు చెప్పడం. నీవు బాగా చేయగలవు, నీకు మంచి జరుగుతుంది వంటి మాటలు ఎవరో చెప్పడం భగవంతుని మాటల లాంటివి. అవి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. శుభదాయక సంకేతాలు. వృక్షాలు ఆకుపచ్చగా మారడం, పువ్వులు తొడిగే చెట్లు కనబడడం. ప్రకృతిలో శోభ పెరగడం అంటే మన జీవితంలోనూ కొత్త ఆశలు, అవకాశాలు రాబోతున్నాయని సూచన. సమస్యలపై స్పష్టత రావడం. ముందు చికాకుగా అనిపించిన విషయాలు ఒక్కసారిగా సులభంగా అర్థమవ్వడం, సమస్యలకు తేలికగా పరిష్కారం దొరకడం మంచి రోజుల సంకేతం. శుభవార్తలు వినడం. ఉదాహరణకు మీకు ఇష్టమైన వ్యక్తి నుంచి మంచి వార్తలు రావడం, ఉద్యోగం, డబ్బు సంబంధిత విషయాల్లో హితవులు సానుకూలంగా మాట్లాడడం ఘంటాధ్వని, శంఖనాదం అనుకోకుండా వినిపించడం. ఇవి దేవతల అనుగ్రహ సూచనలు. ఆ సమయంలో శాంతంగా కూర్చొని ధ్యానం చేస్తే మనపై దివ్య కృప ఉంటుందని నమ్మకం ఉంది. ఇంట్లో దీపం రాత్రంతా వెలిగిపోవడం. దీపం శుభంగా, దివ్యంగా వెలిగిపోవడం లక్ష్మీ కటాక్షానికి సంకేతం. ఇది ఇంట్లో శుభదాయక శక్తులు పెరుగుతున్నాయని సూచిస్తుంది. ఎదురుగా గోమాత, నెమలి, ఏనుగు వంటి జంతువులు కనిపించడం. ఇవి శుభ సూచకాలు. దేవతల రూపంలో కూడా పరిగణించబడతాయి. ఇది మిమ్మల్ని విజయ మార్గంలో నడిపించే శుభ సంకేతం. తోటలో పువ్వు అనుకోకుండా వికసించడం. మీ ఇంటి దగ్గర లేదా ఇంటి మొక్కల్లో ఉన్న పువ్వులు వృద్ధిగా వికసించడం. ఇది దేవతల కటాక్ష సూచన. మీ ఇంట్లో శుభశక్తులు వృద్ధి చెందుతున్నాయని అర్థం. నెలవంక స్పష్టంగా కనిపించడం. క్లిష్టమైన కాలంలో కూడా ఒక శుభరాత్రికి నీలి ఆకాశంలో నెలవంక స్పష్టంగా కనిపిస్తే ఇది అద్భుత మార్పులకు సంకేతం. ఇంట్లో అచ్చంగా గంధం వాసన రావడం. ఇంట్లో ఎటువంటి గంధం లేకపోయినా ఒక్కసారిగా గంధపు వాసన రావడం దివ్యశక్తుల సంచారం ఉందని కొందరు వేద పండితులు చెబుతారు. ఇంట్లో అశుభ శబ్దాలు తగ్గిపోవడం. ఇంటి చుట్టూ గొడవలు, అపశబ్దాలు తగ్గిపోవడం శాంతి ప్రవేశానికి సంకేతం. ఇది లక్ష్మీ ప్రవేశానికి సూచకంగా భావించవచ్చు. ఈ రకమైన సంకేతాలు కనిపిస్తే దేవుడిని ధ్యానం చేస్తూ ధైర్యంగా ముందుకు సాగండి. మీరు మంచి మార్గంలో ఉన్నారని ఈ సంకేతాలు సూచిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.